హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ముందుగా మీ అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. ఇదైతే నిన్నటి వీడియో అన్నమాట. అయితే మార్నింగ్ అయితే ఫైవ్కి అయితే లేచాను. ఇంకా లేచి వెంటనే అయితే అంట్లు అయితే తోమేశాను అనమాట. ఫైవ్కి స్టార్ట్ చేశాను కాబట్టి అంట్లన్నీ అయిపోయలేకే సిక్స్ థర్టీ అయిపోయిందంటే almost all one and half hour అయిందనమాట. ఏంటంటే ఒక టూ డేస్ అంట్లు అలాగే ఉండిపోయినావా, ఇంకా అవి అలాగే చాలా ఎక్కువైపోయాయి అనమాట. అందువల్ల ఏంటంటే ఐదు గంటలకైతే లేచానండి. లేచిన తర్వాత ఇద్దరు ఇలాగైతే మొత్తం అంట్లయితే నీట్గా కడిగేసి పక్కనైతే పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత ఈ వంట రూమ్ అంతా శుద్ధంగా చేద్దాంలే, నీట్గా చేద్దామని చెప్పని మొత్తం అన్నము ఇంకా అవన్నీ పడిపోయాయండి. స్టవ్ కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా స్టవ్ కూడా బర్నర్స్, తర్వాత స్టాండ్స్ ఇవన్నీ తీసేసానండి. ఇంకా ఇదిగో ఇదంతా ఆయిల్ ఖచ్చితంగా పడుతూ ఉంటుంది కదా, తాలింప్స్ అని ఇంకా అలా కూరలు అలా చేస్తూ ఉంటాం కదండి. దానివల్ల ఏంటంటే ఇంకా ఆయిల్ అదంతా పడి జిడ్డు జిడ్డు మరకలన్నీ అవుతాయి అన్నమాట. ఇంకా ఇక్కడేమో స్టవ్ అయితే ఇదిగోండి ఇలాగా క్లీన్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక క్లాత్ తీసుకొని అది మొత్తం అయితే నీట్గా అయితే తుడిచేస్తాను అనమాట. ఇంకా అలాగే ఈరోజు ఏంటంటే పనులు కూడా కొంచెం త్వరగానే అయిపోయాయి. ఆ ఉదయాన్నే లేస్తాను కాబట్టి చాలా అంటే చాలా త్వరగా అయితే అయిపోతాయండి. ఒక్కోసారి లేజీ అవుతాం కానీ త్వరగా లేచామంటే చాలా టైం కూడా సేవ్ అవుతుంది అనమాట. ఇక్కడేమో ఈ కవర్ ఏమో పెట్టాను కానీ కవర్ కిందంతా ఏంటంటే ఆ వాటర్ అవన్నీ అలాగే ఉండిపోయినాయి. సరే దీన్ని తీసేస్తాంలే, ఆ దీన్ని ఆయిల్ can కింద ఎట్లాగో నేను ఒక అట్ట అట్ట అయితే వేస్తానన్నమాట అని చెప్పనేసి ఇంకా దాన్ని అయితే తీసేస్తానండి. అలాగే ఆ ఇక్కడ టైల్స్ ఉంటాయి కదా, ఇది కూడా అయితే నీట్గా తుడిచేస్తున్నాను అనమాట. మొన్న పోయిన వారమే కదా మొత్తం క్లీన్ చేశాను. ఇంకా తర్వాత దాన్ని కూడా అయితే నీట్గా అయితే తుడిచేస్తాను. ఇంకా అదంతా బాగా నీట్గా డీప్ క్లీన్ చేసిన తర్వాత ఏంటంటే మనకు అద్దంలాగా కనిపిస్తుంది అనమాట. అంతకు ముందు అయితే ఆయిల్ మరకలు అలాగే ఉన్నాయండి. ఇప్పుడైతే చాలా బాగుంది చూడటానికి, చూడటానికి కూడా చాలా బాగుంది అనమాట. పిల్లలు కూడా ఇంకా లేలేదు కాబట్టి ప్రశాంతంగా పని చేసుకోవచ్చు. నాకేంటంటే పిల్లలు లేచారంటే ఆ మా వికీ ఉన్నాడు కదా, వాడొక్కడు చాలన్నమాట. ఆ అక్కడ ఏదో ఒకటి గొడవ వస్తుంది వాళ్ళిద్దరికి. ఇంకా దాని దగ్గర దాని దగ్గర ఇద్దరు అయితే ఇంకెందుకులే భయంకరంగా గోల గోల చేస్తుంటారు. వంట రూములకు వచ్చి ఏదైనా పని చేస్తున్నా కానీ చిన్న గోల ఉండదండి వీళ్ళతోటి. ఇక్కడేమో నేను చిన్నగా ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. తర్వాత మా విక్కీ లేచేసాడు. లేచిన తర్వాత ముగ్గు భలే ఉంది మా అంట అన్నాడు. ఏదో పిచ్చి ముగ్గులండి, ఇంకా సరే నాకు వచ్చినవి ఇలాగా వేసాను. కానీ ముగ్గు వేస్తే మాత్రం చాలా లుక్ అయితే చాలా బాగుంది అనమాట. వంట రూమ్ కూడా చాలా ప్రశాంతంగా అంతా క్లీన్ చేసి ఇలా ఒక ముగ్గు వేసుకుంటే చాలా బాగుందండి. చూడటానికి కూడా చాలా బాగుంది. ఇక్కడేమో పాలు అయితే నేను నైట్ తెచ్చినాను అనమాట. అయితే నైట్ ఓపిక లేక వాటర్ కూడా అయిపోయినాయి. వాటర్ క్యాన్కి పాలకి వెళ్ళాను. ఇంకా రెండు తెచ్చాను. నైట్ ఓపిక లేక ఇంకా నేను ఏంటంటే పాలు ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అప్పటికి డౌట్ అనమాట. ఒక్కోసారి ఏంటంటే ఫ్రిడ్జ్లో పాలు పెట్టామంటే ఉదయాన్నే కాబెడితే ఇరిగిపోతాయి. ఇప్పుడు ఏంటంటే వాతావరణం చల్లగా ఉంది కదా, దానివల్ల ఏంటంటే పాలు బాగున్నాయి. ఇంకా దాన్ని అయితే కాగబెట్టేస్తానండి పాలు అయితే. ఇంకా పిల్లలు కూడా లేచారు కాబట్టి వీళ్ళకి కూడా ఏంటంటే ఇంకా ఇదో పాలు అయితే ఇస్తున్నాను అనమాట. తర్వాత మా లక్కీ ఏంటంటే ఇంకా వాష్రూమ్కి వెళ్ళ అదే బాత్రూమ్కి వెళ్ళాలనేసరికి ఇంకా వాడు పాలేమో చల్లగా అయిపోతాయి కదా అని చెప్పని ఇంకొక కప్ అయితే తీసేసి ఇంకొక కప్ అయితే పెట్టానమాట. ఆ కప్పులో పోసి పెడితే కాఫీ ఏంటంటే కొంచెం చల్లగా అవ్వకుండా వేడిగా ఉంటాయి కదా వాడు వచ్చేదాకా అని చెప్పని ఇంకా దాంట్లో పోసానా. ఇంకా కప్పులో పోసిన తర్వాత మా వికి ఊరుకుంటాడు, నాకు ఆ కప్పే కావాలని ఏడుపు అనమాట. తర్వాత వాడికి నచ్చ చెప్పేసి ఇంకా ఆ కప్పు అన్నకు కావాలే నాన్న, కొంచెం వేడిగా ఉండ అంటే మళ్ళా చల్లగా ఉంది కదండి వాతావరణం, ఊరికనే పాలు కూడా చల్లగా అయిపోతాయి అనమాట. అందువల్ల ఏంటంటే ఇంకా దీంట్లో పోసేసి ఇంకా క్యాప్ పెట్టేసామనుకోండి మరీ అంత చల్లగా అయితే అవ్వవు. ఇంకా ఇది నేనైతే అక్కడ పెట్టేసానండి. పిల్లలు కూడా టిఫిన్ కూడా అయిపోయింది. ఇంక ఈ పాలు తాగేస్తే ఇంకా వాళ్ళు స్కూల్కి కూడా అయితే ఇంకా రెడీ అయిపోతారనమాట. ఇక్కడేమో పెరుగన్నం చేశాను నేను ఈరోజు. నేను కూడా అయితే రెడీ అయిపోయానండి డ్యూటీకి. ఇంక పెరుగన్నం అయితే పిల్లలకైతే పెట్టేస్తున్నాను అనమాట. నేను పెరుగన్నం ఏంటంటే వీళ్ళు పిల్లలకి నేను వీక్లీ వన్స్ అట్లా పెడతానండి. ఓన్లీ కూరలతో అలా తింటారు కదా, ఇంకా అలా అనమాట. అయితే వర్షం మాకు ఎలాగంటే ఎక్కువ ఏం పడట్లేదండి, చినుకులు అనమాట. ఆ చినుకులకి ఎలాగుంటున్నాయంటే రోడ్లు బురద బురదగా భయంకరంగా ఉంటున్నాయి అనమాట. పెద్ద వాన కనబడితే మనకు అంత బురద ఉండదు, ఆ రోడ్లు కూడా క్లీన్ గా ఉంటాయి అనమాట. కానీ ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న చినుకుల వల్ల బయటకు వెళ్ళాలన్న పనులు కూడా, అదేంటంటే ఆ చినుకుల వల్ల గొడుగు గొడుగు వేసుకునే బాధ ఉండదు అనమాట. ఇక్కడేమో పిల్లలకైతే క్యారేజ్ అయితే ఇచ్చేస్తానండి. ఇదిగో మా వాడైతే కొత్త బ్యాగ్ ఉంది కదా తీసుకెళ్తాడు. మా వాడు కూడా డ్యూటీకి వెళ్ళే ముందుగా బాత్రూమ్ అన్నాడు. ఇంకా అసలు టైం అయిపోతుంది, అయిపోయింది కూడా అంటే లేట్ అయింది అప్పటికే. లేదు నాన్న అక్కడికి వెళ్ళేసి అక్కడ ఆయమ్మలో ఉంటారు కదా అక్కడికి వెళ్ళినాను అని చెప్పేసరికి ఇంకా ఎలాగలాగ వాడైతే బయలుదేరేసాడు అనమాట. ఒరే ఉండరా, ఆ డ్రెస్ బాగుంది ఒక ఫోటో తీస్తానంటే అస్సలు నిలబడండి వీడైతే. ఇంకా ఎలాగలా నిల్చున్నాడు. తర్వాత ఇక్కడేమో డ్యూటీకి వెళ్ళిన తర్వాత ఇంకా మా కొలీగ్ ఏమో ఇక్కడ ఏవో తీసుకోవాలనేసరికి ఇంకా సరే మేమైతే ఆ ఇట్లా బయలుదేరామన్నమాట. ఇది చూసారా స్టీల్ దండి, ఇదంట seven eight hundred seven forty rupees అంట. ఆ స్టీల్ ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా అది. ఇక్కడ ఏంటంటే స్టీల్ సామాను బాగుంటాయి, పైన కూడా ఫర్నిచర్ అమ్ముతారు. కానీ నాకేంటంటే ఈ షాప్ లో స్టీల్ సామాను బాగా నచ్చుతాయి అనమాట. ఇంకా ప్లాస్టిక్ అంటే అసలు కొనవసరం లేదండి. ప్లాస్టిక్ సామాన్లు ఇవన్నీ ఇక్కడ కొంచెం ఎక్కువ కాస్ట్, ఎందుకంటే నెల్లూరుతో పోలిస్తే ఇక్కడ కొంచెం ఎక్కువ కాస్ట్. ఇది తడండి. ఇంకా ఇక్కడ ఇదిగో ఇవన్నీ పెట్టేశారనమాట. మేము కోసం మేము ఇక్కడికి ఎప్పుడు వెళ్తూనే ఉంటాము.
ఆ ఈ అమ్మాయి ఏంటంటే బిర్యానీ దబ్బర కావాలని అవి చూస్తుంది అనమాట. ఒక రెండు కేజీలకి ఫోర్ కేజెస్కి అలాగా వచ్చేలాగా వాటన్నిటిని చూస్తుంది. అయితే ఏదేమైనా కానీ ఆ చెన్నైలో చాలా బాగుంటాయండి. కింద అడుగు కూడా పలచగా ఉందన్నమాట. ఇంకా కానీ ఇంకా అవసరం అని చెప్పని కొనుక్కుంది తను. ఇంకా ఇదిగోండి ఇక్కడ చిన్న చిన్న డబ్బాలు, గ్లాసు ఇవన్నీ పెట్టారు ఇక్కడ. వాటర్ బాటిల్స్ అని ఇంకా అవన్నీ పెట్టేశారనమాట. ఇంకా కుర్చీలు ఇద్దండి. ఇది హైవే రోడ్డు, బస్సు ఆగే చోటే ఉంటుందన్నమాట. తడ బస్ స్టాండ్ దగ్గర ఇది. ఇంకా అలాగనమాట. నేనేమో నేనేం తీసుకున్నాను, ఒక గ్లాసు, ప్లేట్లు అవి కూడా తక్కువ కాస్ట్ ఉంటే అవి తీసుకున్నాను అనమాట. ఇదేంటంటే వాటర్ క్యాన్కి పెడతాంలే, మా పిల్లలు ఏంటంటే ఇంకొకటి ఉంటుంది కదా దాన్ని తిప్పుతా ఉంటారనమాట. ఇదైతే ఎలా ఉంటుందో చూద్దాంలే, అది ఇంకోటి ఉంది కదా అదైతే ఉంది ఆల్రెడీ. మా విక్కీ అయితే దాన్ని భయంకరంగా అటు ఇటు తిప్పి దాన్ని లూజ్ చేస్తుంటాడు. వాటర్ కూడా పోతూ ఉంటాయి అన్నమాట. అలా చేస్తూ ఉంటాడు. ఇదిగోండి ఇక్కడంతా గిన్నెలు, పైనేమో టిఫిన్లని, బిందెలు అలా ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న చెమ్ములు, బాక్సెస్, స్టీల్ సామాన్ వరకు అయితే చాలా బాగుంటాయండి. క్వాలిటీ అయితే బాగుంటాయి అన్నమాట. ఆ ఇంకా నేనేమో అక్కడ గ్లాసులు ఉంటే అవి కూడా తీయమని చెప్తూ ఉన్నాను. ఇక్కడేమో గంటలు అయితే చాలా బాగున్నాయి డిజైనింగ్. నేనేమో తీసుకుందామని టెంప్ట్ అయిపోతున్నాను కానీ మళ్ళీ వద్దులే, నాకు ఆల్రెడీ ఇంట్లో చాలా ఉన్నాయండి. ఆ హెవీగా ఉన్నాయి. హెవీగా ఉన్నాయి ఏంటంటే కాస్ట్ కూడా అలా అలాగే హెవీగానే ఉన్నాయన్నమాట. కొంచెం ఒక రేంజ్ లో ఉన్నాయి, కొంచెం తక్కువ రేటే ఉన్నాయండి. ఇంకా అలాగా వద్దులే, నా దగ్గర అప్పటికే చాలా ఉన్నాయండి ఇప్పటికే ఇంట్లో. ఇంకా ఆడవాళ్ళకి ఏంటంటే ఇంక ఈ సామాన్ల మీద వీటి మీద ఏమంటారు ఇష్టం పోదు కదా, ఇంకా తీసుకుంటాను. ఎన్ని సామాన్లు ఉన్నా సరిపోవు అనమాట. ఇవి మా కొలీగ్ తీసుకుంది, ఆ రెండు గంటలు తీసుకుంది అనమాట. ఇంకా రెండు బిర్యానీ దబర్లు, ఒక దాని మీద ఏంటంటే మూత సరిపోలేదు, ఒక దాని మీద అయితే మూత సెట్ అయిందనమాట. ఇక్కడేమో మేము డ్యూటీ నుంచి బయలుదేరుతున్నాము, బస్ కోసం అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఆ నేను మా కొలీగ్ అయితే ఇంక బస్ కోసం మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాము. ఈ రోజు ఏంటంటే నిన్న వర్షము కొంచెం మార్నింగ్ ఏంటంటే ఎండే ఉండిందండి, మొన్న ఉండింది అనమాట వర్షం. మేము బయలుదేరేటప్పుడు చూసారా బస్సులో వెళ్తూ ఉన్నామా, అప్పటికి మా మా దగ్గర నుంచి మేఘాలు కనిపిస్తున్నాయి. మధ్యలో ఎక్కడో వర్షం పడుతుంది అనుకున్నాము. అలాగే మధ్యలో మంచి వాన అనమాట పడి అప్పుడే చిన్న చిన్న చినుకులు ఆగిపోయినాయి. అద్దండి అటు సైడ్ నల్ల మేఘం ఉందా, అటు సైడ్ బ్లూ మేఘం ఉంది. అంటే ఆ మేఘం ఉన్నంత వరకే వర్షం పడుతుంది అనమాట. చిత్ర విచిత్రంగా పడుతున్నాయండి వానలు. మళ్ళీ ఇంకొంచెం దూరం రాగానే మధ్యలో ఒక్క చినుకు లేదు వర్షము. భలే చిత్రంగా ఉంటది కదా వర్షం అయితే. ఇంకా ఇలాగనమాట. అయితే చల్లగా ఉంది. మా మేము సూళ్లూరుపేట కదా దిగేంత వరకు వర్షం కూడా ఏం లేదండి, ఎండే ఉందనమాట. ఇంకా నేను కరెక్ట్గా ఇంటికి వెళ్ళాను.
ఇంటికి వెళ్ళేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుకొని ఇంకా లేచాననమాట. కొంచెం పనులు త్వరగా చేసేసుకుందాంలే, ఎందుకంటే నేను గోరింటాకు పెట్టుకోవాలండి. గోరింటాకు తెచ్చి కూడా త్రీ డేస్ అవుతుంది, ఫ్రిడ్జ్లో పెట్టాను. ఆకు అలాగే పెట్టేశాను అనమాట. ఇక్కడేమో వర్షం పడుతుంది. ఇదిగోండి మాకు కూడా వర్షం అయితే పడింది అనమాట. చినుకులు అయితే పడ్డాయి. ఆ చూస్తూ ఉన్నాను అనమాట. అలాగా ఆ మేఘాలు అనేవి చాలా వెరైటీగా డిఫరెంట్గా పడుతున్నాయి. గుడ్డలు ఆరేద్దాం అనుకునేసరికి వర్షం అనమాట. సరేలే వర్షం కొంచెం తగ్గిన తగ్గిన తర్వాత బట్టలు ఆరేయచ్చులే అని చెప్పని ఇంకా వాషింగ్ మిషన్లో అయితే బట్టలు ఆల్రెడీ మార్నింగ్ వేసానండి. ఇంకా అవే అయిపోయినాయి అనమాట. ఇంకా ఆరేయాలి. ఇక్కడేమో పాలు ఉన్నాయి కదా, పాలు నేను మార్నింగ్ కాగబెట్టానని చెప్పాను కదా, చాలా వేడిగా ఉన్నాయన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి ఇంకా మరీ అంత వేడి పెట్టకూడదు కదా అని చెప్పని బయట పెట్టాను. అప్పటికి డౌట్ అనమాట. కానీ మాకు ఏంటంటే వాతావరణం చల్లగా ఉంది కాబట్టి ఆ పాలు ఏమి విరిగిపోలేదనమాట. కానీ డౌట్ నాకు ఎక్కడో ఒక డౌట్ అనమాట, పాలు ఏమన్నా ఇరిగిపోతాయేమో అని చెప్పని. కానీ పాలు బాగానే ఉన్నాయండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ ఏమంటే నేను తీసుకున్నాను కదా అవి గిన్నెలు, ఒక రెండు గ్లాసులు తీసుకున్నాను. ఆ టీ కప్స్ ఒకటి తీసుకున్నా కానీ వద్దులే ఉన్నాయి కదా అని చెప్పి తీసుకోలేదు. ఒక చిన్న గంట అయితే తీసుకున్నానండి. ఇవి వచ్చి స్నాక్స్ అనమాట. అలాగే ఈ ప్లేట్ ఏంటంటే దీని మీద తక్కువ కాస్ట్ ఉంది కొంచెం. ఇంకో ప్లేట్ మీద అదే ప్లేట్ మీద సెవెంటీ టూ రూపీస్ ఉండింది. దీని మీద థర్టీ నైన్ రూపీస్ ఏమో, అందుకని నేను తీసుకున్నాను. లేకపోతే తీసుకునేదాన్ని కాదు. కానీ ఇంక ఈ ప్లేట్ అయితే తీసుకున్నాను అనమాట. ఇద్దండి ఈ రెండు గ్లాసులు. నాకు ఈ టైప్ గ్లాసెస్ అస్సలు లేవు ఇంట్లో, అందువల్ల ఏంటంటే ఇంకా ఈ గ్లాసెస్ అయితే తీసుకున్నాను అనమాట. అలాగే ఈ గంట కూడా బాగా దిట్టంగా ఉందండి. ఇవన్నీ కలిపి హండ్రెడ్ రూపీస్ అని. ఈ స్నాక్స్ అయితే ఆ చిన్నప్పుడు ఎప్పుడెప్పుడో చూసాను. వీటి పేరేంటో మీకైనా మీరైనా చెప్పండి. కానీ చాలా టేస్ట్ అయితే భలే ఉన్నాయండి. ఇంకా రెండు తెచ్చాను. ఇంకా నేను ఒకటి తిన్నాను, పిల్లలకైతే ఒకటి ఉంచాను అనమాట. టెన్ రూపీస్ ఒక పీస్ వచ్చి. ఆ టేస్ట్ అయితే నాకు భలే నచ్చిందండి. దాని పేరేంటో చెప్పండి మీకు తెలిస్తే, ఆ స్నాక్స్ పేరేంటో. ఇంకా తర్వాత అయితే ఇల్లు అయితే చిమ్మేస్తున్నాను అనమాట. ఈరోజు ఏంటంటే చాలా త్వరగా పనులు అయిపోతున్నాయి. ఆ త్వరగా చేసేసుకుందాంలే, ఎందుకంటే ఈ పనులన్నీ ఇంత త్వరగా అవడానికి కారణం ఓన్లీ గోరింటాకు అనమాట. ఇంకా దేవుడికి కూడా స్నానం చేసేసి దేవుడికి కూడా దీపారాధన కూడా పెట్టేసుకుంటాను, త్వరగానే పెట్టేసుకుంటాను. ఇంకా అలాగనమాట. అంటే గోరింటాకు వచ్చిన తిప్పలండి. పిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే ఇంకా వంట చేసుకొని ఇంకా చాలా పనులు ఉంటాయి కదండి. ఒక్కళ్ళమే ఉన్నాం అనుకో ఫస్ట్ పెట్టుకుని తర్వాత ఏం తినచ్చులే అనుకుంటాం. కానీ పిల్లలతో అలా కాదు కదా. ఇప్పుడు నేను వంట చేయకుండా అలాగే గోరింటాకు పెట్టుకుని కూర్చుంటే కుదరదనమాట. అస్సలు కామ్గా ఉంచుతారా, ఇంకా ఆకలేస్తుంది ఆకలేస్తుంది అనేసి ఇంకా అంటారు. అందువల్ల ఏంటంటే మనం ఆ ఛాన్స్ తీసుకోకుండా ఇంకా వాళ్ళకి త్వరగానే చేసేద్దాంలే అని చెప్పనేసి చపాతి అలాగే ఉర్లగడ్డ కుర్మా చేద్దామని చెప్పని డిసైడ్ అయ్యాను అనమాట. ఇంకా ఈ రెండు చేసి ఇచ్చేసానంటే వాళ్ళకి ఇంకా నా జోలికి అయితే రారనమాట. నేనైతే ఇంకా గోరింటా పెట్టేసుకుంటాను. అప్పటికి కూడా పనులు అయితే ఇంకా పిల్లలతోటి ఇంకా వాళ్ళు అరుచుకుంటూ వాళ్ళకి స్నానాలు చేపించి హోంవర్క్లు రాసుకొని ఎట్టయినా కానీ లేట్ అయిపోతుందండి.
ఇంకా అలా అనమాట. పాలు కాగే గ్యాప్లో నేను ఇల్లు అయితే చిమ్మేశాను. ఇంకా ఇక్కడ పాలు అయితే పొంగొచ్చేస్తున్నాయి అనమాట. పాలు ఎట్లా ఇరిగిపోలేదండి. ఇంకా పాలు ఇంకా వర్షం పడుతుంది కదా బయట ఆల్రెడీ, ఇంకా పాలు ఉన్నాయి కదా, ఇంకా మనమైతే కాముగా ఉంటామా? అస్సలు ఉండం కదా. ఇంకా ఒక కప్ అయితే కాఫీ అయితే తాగాలి. పిల్లలకు కూడా స్కూల్ టైం అయిపోతుందండి. ఆ పిల్లలు కూడా అయితే తీసుకురావాలన్నమాట. కొంచెం కాఫీ తాగేసి పిల్లల దగ్గరికి వెళ్దాంలే అని చెప్పని ఇలా కాఫీ అయితే తాగుతున్నాను. మళ్ళా పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా అయితే పాలైతే ఇవ్వాలన్నమాట. ఇంకా అలాగుంటుందండి ఒక్కోసారి మన డే అయితే. ఇదిగండి ఇక్కడైతే నేనైతే ఒక కప్ కాఫీ అయితే కలుపుకున్నాను. అసలే వర్షం పడుతుంది, చల్లగా ఉంది వాతావరణము. ఇంకా ఇక్కడ ఇదండి ఇలా అలా వర్షాన్ని చూస్తూ ఇంకా ఇలా కాఫీ తాగుతున్నాను అనమాట. ఒక పక్కేమో పిల్లలకేమో టైం అయిపోతుంది, ఇంకా ఖచ్చితంగా ఇంకా వెళ్ళాలి కదండి, ఇంకా వెళ్ళేసి వాళ్ళని తీసుకురావాలన్నమాట. ఇంకా అలాగా ఈరోజైతే చిన్న షాపింగ్ కూడా చేసేసుకున్నాం మేమైతే. అయితే గోరింటాకు పండుతుందో లేదో నాకు డౌట్ అండి, ఎందుకంటే త్రీ డేస్ అవుతుంది కదా, ఆకు మాత్రమే పెట్టానులేండి, గోరింటాకు అయితే నూరలేదనమాట. నేనేంటంటే కాళ్ళకి కూడా పెట్టుకుంటాను. కాళ్ళకి ఏంటంటే కాళ్ళ పగుళ్ళు ఏమైనా ఉన్నా కానీ, కాళ్ళ పగుళ్ళు అయితే చాలా వచ్చినాయండి. అది కాదు కాకుండా కొంచెం అరకాళ్ళకి కూడా పెట్టుకున్నామంటే వేడి లాగేస్తుంది అంటారు కదా, ఇంకా అలా అనమాట. ఇంకా ఇక్కడేమో ఆ పిల్లలైతే వచ్చేసారు. ఆ తర్వాత నేను బట్టలు ఉన్నాయి కదా, కొంచెం వర్షం అయితే తగ్గిందనమాట. ఇంకా బట్టలు అయితే ఆరేస్తున్నానండి. కొన్ని బట్టలే ఉన్నాయి, ఇంకా ఉన్నాయన్నమాట పిల్లల బట్టలు. మళ్ళీ ఇంకోసారి అయితే వాషింగ్ మిషన్ అయితే వేయాలన్నమాట. ఇంకా అలాగా గోరింటాకండి, చిన్నప్పుడైతే నేను గోరింటాకు ఎలాగంటే ఆ గోర్లకి గోరింటాకు రంగు పోయేది కాదనమాట. అంటే కొంచెం రంగు పోతుంది అనగా మళ్ళా కూడా నూరు పెట్టుకునేదాన్నంట, నాకు గుర్తుందిలేండి. అలాగా మా అక్క చెప్పేది, గోరింటాకు అస్సలు అలా పోకూడదంట చేతికి. అలా పోవడం నేను గోరింటాకు ఎక్కడున్నా కానీ పిచ్చిగా కోసుకొచ్చుకొని, అప్పుడు ఏంటంటే ఇలా మిక్సీలు అలా వేయవు కదండి, అప్పుడు రుబ్బురోళ్ళు అంటారు కదా, ఒక పెద్ద బండ ఒకటి ఉండేది మాకు. దాని మీద అదే ఒక రాయి ఉంటుంది కదా, దాంతో దాన్ని ఏమంటారో తెలియదండి, దాంతో రుబ్బేదాన్ని అనమాట నేను. రోలు కూడా కాదు, బండ మీద రుబ్బేదాన్ని. ఇంకా దాంట్లోనే చింతపండు, వక్క, తర్వాత వచ్చి అప్పట్లో పున్నీళ్ళు అనేవాళ్ళం మేము, అంటే గంజి నీళ్ళు ఉంటాయి కదా, అవి పులవ పెట్టి తింటారు కదండి పెద్దవాళ్ళు, అదనమాట. ఇంకా ఇదిగోండి గోరింటాకు అయితే నూరేసాను. తర్వాత చేతులకు కూడా పెట్టుకొని ఒక వన్ అవర్ అయితే ఉన్నానండి. ఎంత లేదన్నా కానీ పడుకునేటప్పటికి టెన్ థర్టీ అయిపోయింది అనమాట టైము. ఎంత తొందరగా తొందరగా చేసినా కానీ లాస్ట్ అండ్ ఫైనల్గా ఇదిగోండి ఇలాగైతే పండిందనమాట. ఇంకొక చేతితో పెట్టాను కదా నేను, ఆ చెయ్యి అయితే అసలు ఎంత ఎర్రగా పండిందంటే అంత ఎర్రగా పండింది. ఫైనల్లీ నా గోరింటాకు అయితే ఇలాగనమాట. గోర్లకు పెట్టుకున్నా కానీ చాలా మంచిదండి. ఇంక ఇదేనమాట నా లాగు. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. లైక్.